ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏపాల్ తనకి కేటాయించినటువంటి కుండ గుర్తు మనం అయితే చూస్తున్నాం కదా కుండని తయారు చేస్తూ ప్రస్తుతం అయితే ఇదొక వినూత్నమైనటువంటి ప్రచారానికి దారి తీసుకున్నట్లయితే మనం చూడొచ్చు ఎందుకంటే ఇంతకుముందు గత ఎన్నికల్లో హెలికాప్టర్ గుర్తుండేది ఇప్పుడు ఇప్పుడు రా ఎన్నికల కమిషన్ కొండ గుర్తు ప్రకటించినటువంటి నేపథ్యంలో తానే స్వయంగా కొండను తయారు చేస్తూ మొత్తం ఎందుకంటే చలవగలది దీంట్లో నీళ్లు పోస్తే చాలా చల్లగా ఉంటాయి ఓట్లతో ఈ కొండంతా నింపేండి అనేది ఆ కే పాల్ చేస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది సో స్వయంగా ప్రతి సామాన్యుల ఇంట్లో కూడా ఈ కుండ అనేది ఉంటుంది మంచినీళ్ళకి సంబంధించి వాడుతూ ఉంటారు దీన్ని తెలియచెప్పాలనే ఉద్దేశంతోనే కే ప్రస్తుతం అయితే ఈ కుండ గుర్తుని కుండని తయారు చేస్తున్నటువంటి వినూత్న ప్రచారం తయారు చేస్తున్నారు మన గుర్తు చేసేది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు ప్రధాన ఉగాది రోజుని అద్భుతమైన సింబల్ కామన్ సింబల్ మన రాష్ట్రానికి ప్రజాశాంతి పార్టీకి కొండనిచ్చాడు కొండ దేనికి ప్రతి ఇంటిలో కొండ అది కూడా ఉగాది రోజులు ఏసు ప్రభు ఏమన్నాడు అంటే వెళ్ళు ఆయన చూసాడో ఎంత చక్కగా కొండ చేశాడో నేను దూరం నుండి చూస్తున్నా దగ్గరకు వచ్చిన తర్వాత ఎంత అద్భుతంగా ఏ విధంగా కొండని చేయగలిగాడు కొండకి ఏ విధమైన షేప్ వచ్చిందో ఒక మట్టి అలాగే మన జీవితాలకు షేప్ రావాలి మన కుటుంబంలో గుండెలాంటిది ఏ విధంగా మంచినీరు ద్వారా చెప్పాను ప్రశ్నలో ఫ్యాను ద్వారా ఊరేసుకొని వందల మంది చనిపోయారు వేల మంది సైకిల్ మీద పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి వందల వేల మంది చనిపోయారు హస్తంలో దిమ్మడు లేక వందల వేల మంది చనిపోయారు కొండ ద్వారా ఒక్కరు చనిపోయారా ప్రపంచంలో ఎక్కడైనా అమెరికాకి కొండ ఎక్స్పోర్ట్ అవుతుంది ఎందుకు సైంటిస్టులు డాక్టర్స్ రిఫ్రిజిరేటర్ వాటర్ తాగండి అని మన ఇండియాలో విదేశాల్లో చెప్తున్నారు కొండ నీళ్ళు తాగండి ఎందుకది కొండకు తెలియని వారు ఎవరైనా ఉన్నారా కొండ లేని వారు ఎవరైనా ఉన్నారా మాకు సింబల్ ఇవ్వకుండా ఆపగలిగారు ఎవరైనా అందుకనే ప్రతి ఒక్కరు గుర్తించుకోండి కొండ గుర్తుకు ఓటేయడమే కాదు వంద మందితో కొండ గుర్తుకు ఓటేయించుకొని ఆశీర్వాదాలు శాంతి పాలన ఇంకా చాలా చాలా కొటేషన్స్ ముందుకు వస్తాను దీవెన అప్పుడు టైం లేదండి వన్ వీక్ టూ వీక్స్ లో ఎవరైనా గెలుస్తారా ఇప్పుడు నేను గత నాలుగు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు ప్రతి జిల్లా ప్రతి నియోజకవర్గం ప్రతి తిరిగి చూడండి టెన్త్ ఇంటర్మీడియట్ త్రీ ఇయర్స్కు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ అమరణ నిరాశ దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి యాభై లక్షల మంది ప్రాణాలు పోతాయి కరోనా టైంలో అని ఎలక్షన్ ఎగ్జామినేషన్స్ పోస్ట్ పోన్ చేయించాను గుర్తుందా మీకు అప్పుడు మీరు టెన్త్ ఇంటర్మీడియట్ అందరూ ఇప్పుడు వాటర్లు మీ జీవితాలు మార్చేసి కాపాడారు అలాగే రైతుల కొరకు పోరాడారు స్టీల్ ప్లాంట్ కొరకు పోరాడి ఆపే ఎగ్జామినేషన్ చేయించారు మీ జీవితాలు అన్ని మార్చి అభివృద్ధి చేసి ఈరోజు స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం ల్యాండ్ స్టేట్ క్యాపిటల్ కట్టి వాషింగ్టన్ డిసిని ఈ పదిహేను వేల ఎకరాల్లో దీచేస్తా ఒక్క నిరుద్యోగం ఉన్నాడు విశాఖపట్నంలో ప్రజాశాంతి పార్టీని ఆంధ్రప్రదేశ్ లో మీరు ఇప్పుడు కొండ గుర్తు కేసి వంద మందిని గెలిపించుకోండి ముప్పై ఐదు గెలిచినా మనమే వాళ్ళకి డెబ్బై డెబ్బై వచ్చి మనకు ముప్పై ఐదు సీట్లు వచ్చినా మనమే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి లేదా ఇక్కడ ఎంపీఐ సెంట్రల్ మినిస్టర్ అయితే ముఖ్యమంత్రి మన బీసీని ఎవరినో పెట్టి కావలసినంత అప్పులు తీర్చి అభివృద్ధి చేయగలం మోదీ గారికి అవకాశం ఇచ్చాం జగన్ గారికి అవకాశం ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చాం మన అవకాశాలను మనం ఎందుకు ఒకసారి తీసుకోకూడదు మన తలరాత్ర మనం ఎందుకు మార్చుకోకూడదు సత్యాన్ని మనం ఎందుకు ప్రవేశించకూడదు కొండని మనం ఎందుకు అందరికీ చెప్పం అందుకనే ఈ కొండ మీరు ప్రతి ఒక్కరికి చూపించండి ఇప్పుడు నేను కొండను చేస్తున్నాను మీరు ఇచ్చారు నేను అడిగేది ఎలక్షన్ కమిషన్ ఆఫీషియల్ని ఇలాగ మేము ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చా ఇప్పుడు పర్మిషన్ తీసుకొని మీటింగ్లు పెడతాం గుర్తుని ప్రకటిస్తాం చిహ్నాన్ని చూపిస్తాం అందరికీ ఇంతవరకు మేము పర్మిషన్ తీసుకోకుండా పార్టీ ఈరోజే మేము ఆరంభం కనుక ప్రెస్ మీట్ పర్మిషన్ అవసరం లేదు కనుక

I d n t know. I n o I n t k n o o n t k don't ல சார் Thank you. Thank you, sir. Thank you.